హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చుక్కకూర చట్నీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఎల్లిపాయలు వేసుకుందాము. కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇవి బాండి పెట్టి ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాము ఒకటి తర్వాత ఒకటి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుందాము. chukkakurapachadi same గోంగూర చట్నీ లాగానే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లో తీసుకొని దీంట్లోనే కడిగిన చుక్కకూరను వేసుకుందాము. ఇది తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ మాత్రం గోంగూరలానే ఉంటుంది. గోంగూర తినని వాళ్ళు ఇట్లా చుక్కకూరతో ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరలు ఏదో ఒక రూపంలో పిల్లలకైనా మనమైనా తింటే బాగుంటుంది. గోంగూరలాగానే తొందరగా మగ్గిపోతుందండి ఈ చుక్కకూర కూడా. కొంచెం పసుపు వేసుకుందాము, కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఈ చుక్కకూర పుల్లగా ఉంటుంది, కాకపోతే చింతపండు వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా రెట్టింపు అవుతుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మగ్గింది చూడండి, ఇది ఉడికిపోయింది. చల్లారనిద్దాము. అంతలోకి అది పౌడర్ చేసి పెట్టుకుందాము ఫ్రై చేసిన దాన్ని. ఇప్పుడు ముందుగా వేయించుకున్న దాన్ని ఫ్రై చేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని తీసుకొచ్చాను. ఉడికి ఉడికించిన చుక్కకూర చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో కలిపి ఒక్కసారి మిక్సీ పట్టుకుందాము. ఇది మిక్సీ పట్టకున్నా ఏం కాదు, కానీ నేను ఒక్కసారి అన్నీ కలవాలని ఇట్లా చేశాను. ఇది ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపులో కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, టేస్టీ అయిన చుక్క.